నాతోటి ఉపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయులు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మీ బాలలందరికీ కూడా నా ఆశీస్సులు, నా శుభాశీస్సులు. అలాగే మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మనము అడుగుపెడుతున్నాము. దీని వెనుకల ఎంతో మంది వారి యొక్క శారీరక, మానసిక, ఆత్మ, ప్రాణ, మాన, ధన ఇలాంటివి ఎన్నో వారి యొక్క త్యాగాల ఫలితమే నేటి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ఈ ఫలితాన్ని మనం అనుభవిస్తున్నాము. అంతే తప్ప మనం మన మనము ఎటువంటి మనము ప్రాణ నష్టము చేసుకోలేదు, మనము ఎటువంటి బాధలు పడలేదు, ఎటువంటి దుఃఖము అనుభవించలేదు. మన పెద్దలు శ్రీ గాంధీజీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఎంతోమంది మన పాఠశాలలో ప్రశాంతంగా చదువుకోవడం, ఏమి అదేవిధంగా మన యొక్క తల్లిదండ్రులను గౌరవించడం, మన సమాజాన్ని గౌరవించడం, మన దేశ ప్రతిష్టను ప్రపంచంలో ఉన్నత స్థాయికి.
గౌరవనీయులైనటువంటి మున్సిపల్ చైర్పర్సన్ దిశ సార్ గారు మరియు బాబు సార్ గారు విచ్చేస్తున్నారు. తమ కరతాళ ధ్వనులతో వారిని స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నాసిర్ సార్ గారు కూడా వేదికను అలంకరించాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా షాన్వార్ సార్ గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు చాలా శుభదినము, చాలా గొప్పలు. ఇక్కడ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులుగా మనకు పాఠశాల కార్యక్రమంలో పాల్గొనడానికి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
मेरा आदाब, अस्सलाम वालेकुम। बच्चों को, उस्तादों को और कमेटी के सब हजरात को, काउंसलरों को, सबको मेरा आदाब, अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज का दिन हमारे हिंदुस्तान आज़ाद हुआ तो दिन सत्तर को नौ साल सत्तर को नौवां आज़ादी का दिन है। आज आप सब हजरात से और बच्चों से मेरी गुजारिश है कि हर मज़हब को मज़हब का तफरीक नहीं करेंगे वैसा सब बात से सभी अच्छा मिलजुल को तालीम हासिल कर ले को सब बड़े बनना अच्छा सब बात से भी हिंदुस्तान को और हमारे कदरी टाउन को आगे बढ़ने में सब वास्ते मिलजुल को काम कर को आगे बढ़ाने में सब वास्ते आ, मैं चाहती हूँ कि आप सब हजरात और सब बच्चों को यही मेरी इल्तिजा है कि सभी हजरात और बच्चे मिलकर काम करें और अच्छा पढ़ के लिख कर आगे बढ़ें और सब वास्ते भी ये दिन का खुशी हमारे हर जन्म जन्म में हमारे में बाकी रहे, ऐसा ही मैं चाहती हूँ। सलाम अलैकुम, जय हिंद।
తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను భారతదేశం వాడవాడలా జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో కదిరి వేమన బాలుర పాఠశాలలో ఇక్కడ మనం ఇక స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరై మీతో పాటు మేము కూడా ఈ యొక్క దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ భారతదేశంలో ఈ రోజు మనమందరం భారతీయులం, హిందూ, ముస్లిం, సిక్, సాయి, బాయ్ బాయ్ మనమందరం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా కుల మతాలు, కుల వేచి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇటువంటివన్నీ లేకోకుండా మనమందరం భారతీయులం, భారతదేశంలో పుట్టాం, భారతదేశంలోనే సస్తామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, కుల మతాలకు అతీతంగా ఈ భారతదేశ అభివృద్ధి కోసం, ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మనందరి నాయకులు కదిరి లెజెండ్, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆర్మిషలు ఆలోచిస్తూ ఈ వేమన పాఠశాలని కూడా సిఆర్ఎస్ ఫండ్ ద్వారా ఆయన చెప్పిన విధంగా అది కూడా ప్రణాళిక జరుగుతూ ఉంది. నేను కూడా ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని, నేను ఇక్కడే చదువుకున్నాను, ఈ పరిసరాల్లోనే తిరిగిన వ్యక్తిని ఈ రోజు మీ ముందు వచ్చి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి భావి భారత పౌరులుగా ఎదగాలని చెప్పి భవిష్యత్తులో ఏ డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, ఎస్పీలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి తయారు కావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మంచి మంచిగా చదువుకొని మన ఈ పాఠశాల వేమన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి మంచి మార్కులు సాధించి కదిరి పట్టణంలో ఉన్నత స్థానానికి తీసుకురావాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక మారు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
వీళ్ళు చాలా బ్రైట్ స్టూడెంట్స్. ఇదే పాఠశాల చదువుకొని అత్యున్నతమైనటువంటి మార్కులు పొంది మన పాఠశాల యొక్క గౌరవాన్ని, ఔన్నత్యాన్ని పెంచే విధంగా వీరు ఉన్నందుకు వీరికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులందరూ కూడా సహాయం చేస్తూ మొట్టమొదటి ప్రైజ్ కి ఐదు వేల రూపాయలు అందుకోవాల్సిందిగా నవమాన్ని కోరుతున్నాను. ఫస్ట్ ప్రైజ్ నవమాన్.
పేరెంట్స్ రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళ పేరెంట్స్.
ప్రత్యేక కంగ్రాచులేషన్స్.